నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ లో వరదల వల్ల వివిధ కాలనీలు నీటమునడంతో పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగడంతో తాను క్షేత్రస్థాయిలో పరిశీలించి తక్షణం శాశ్వత పరిష్కారం సంబంధించి మున్సిపల్ అధికారులు డీ ఈ ని పిలిపించి ఎస్టిమేషన్ ఇవ్వాలని కోరారు.
చూపిస్తా అని చెప్పిన.
నాగారం మున్సిపల్ చైర్మన్ కౌకుంట్ల చంద్రారెడ్డి, కౌన్సిలర్ బిజ్జ శ్రీనివాస్ గౌడ్ వివరిస్తూ బాలాజీ నగర్, జహార్ నగర్, దమ్మైగూడ పరివాహక ప్రాంతంలోని నీరు నేరుగా నాగారంలోని కాలనీల మీదిగా రావటంతో నాగారం ప్రజలకు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని వివరించారు. స్పెషల్ ఫండ్ కేటాయించి తక్షణం ఈ సమస్యకు పరిష్కారం చూపాలని ఎం పి ని కోరిన మున్సిపల్ చైర్మన్. RTI9 NEWS, Ghatkesar, Keesara division bureau reporter Talka Ramulu.
Dilute అయిపోయింది.
రెండోది డంపింగ్ యార్డ్ వాటర్. ఇది
డ్రైనేజ్ వాటర్ డంపింగ్ యార్డ్ మొత్తం అన్న డంపింగ్ యార్డ్ రోడ్ కూడా
డంపింగ్ యార్డ్ వాటర్ అన్న మేలో వస్తుందన్న. అందుకే సార్ మేలో వచ్చినప్పుడు ఇంటికి తీసుకొస్తాం. మంచి మే ఎండలు ఉన్నప్పుడు సడన్గా 2 రోజులు నీళ్ళు ఆగకుండా పోతాయి మా కాలనీలో. ఎట్లా పోతాయో తెలియదు, నల్లగా ఉంటాయి.
వదిలిపెడతాడు బాబు.
ఇప్పుడు మీకు తెల్ల నీళ్ళు కనబడ్డాయి. మొన్ననైతే అసలు తలుపులం తెరవలేదు, పోయడమే లేదు.
నిన్న ఇంత మట్టుకుండే సార్, రాత్రి నుంచి కొద్దిగా తగ్గింది.
దాని
చాలా ఇబ్బంది వాస్తవానికి అయితే 100% ఇబ్బంది.
చిన్న పిల్లలు స్కూల్ ఉందాడా?
చిన్న స్కిన్ డిసీజ్ అండి, స్కిన్ డిసీజ్ కూడా వచ్చింది సార్.
మీ ఇంజనీర్ తోటి దీనికి ఒక శాశ్వత పరిష్కారానికి స్టడీ చేసి పెట్టియాలి. చెప్పండి.
వస్తుంది నా మున్సిపల్ డిఏకి వస్తుంది.
ఏది మరి?